Welcome to MANA T V. ఈ నెల పద్నాలుగున ఎమ్మిగనూరు పట్టణంలో పద్మశ్రీ మాచాని సోమప్ప మెమోరియల్ హాల్ నందు నిర్వహించ తలపెట్టిన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఏడవ జయంత్యోత్సవ సభకు దళితులు వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ సభ్యులు కదిరికోట ఆదెన్న పిలుపునిచ్చారు. బుధవారం ఎమ్మిగనూరు పట్టణంలో ఎస్సీ కాలనీ నందు అంబేద్కర్ జయంతి కరపత్రములను పంపిణీ చేసి ప్రచారం నిర్వహించారు. భారీ ర్యాలీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఎంబీ చర్చి దగ్గర ఆది ఆంధ్ర పాఠశాల నుండి సభాస్థలం వరకు భారీ ర్యాలీ ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ర్యాలీలో డప్పుల దరువు, కర్రసాము విన్యాసాలు, యువకుల కోలాటాలు మొదలగు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయన్నారు.
జయప్రదం చేయండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను. జయప్రదం చేయండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం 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 అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం. ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలను ఎమ్మిగనూరు పట్టణంలో ఈ నెల పద్నాలుగవ తేదీ ఆదివారం పద్మశ్రీ మాచాని సోమప్ప మెమోరియల్ హాల్ నందు పెద్ద ఎత్తున వేలాది మందితో నిర్వహించబోతున్నాం. ఆ మహనీయునికి ఘన నివాళులర్పించే దిశగా ఎమ్మిగనూరు నియోజకవర్గ దళిత గిరిజనుల ఐక్యతను ప్రదర్శిస్తూ భారీ ర్యాలీని కూడా మరి ఎమ్మిగనూరు పట్టణంలో ఎంబీ చర్చి నుండి సభాస్థలం సోమప్ప హాల్ వరకు భారీ ప్రదర్శన కూడా నిర్వహించబోతున్నాం. ఈ ప్రదర్శనలో దళితుల ఐక్యతను ప్రదర్శిస్తూనే దళిత హక్కుల కోసం డప్పుల దరువు శబ్దాన్ని పాలకులకు వినిపించేలా డప్పుల దరువు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మాదిగల సంస్కృతి అయిన కర్రసాము విన్యాసాలను కూడా మళ్ళీ జీవింపజేయడానికి మాదిగ యువకుల చేత కర్రసాము విన్యాసాలు కూడా నిర్వహించబోతున్నాం. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా కోలాటాలు, మరి సాంస్కృతిక కార్యక్రమాలను కూడా చేపట్టబోతూ దళితుల ఐక్యతను ప్రదర్శిస్తూ ముందుకు సాగడానికి కూడా మరి ప్రణాళిక రూపొందించాం. కాబట్టి ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు, మాలా మాదిగలు, మాలా దాసరీలు, బుడగ జంగాలు, ఎరుకుల అన్ని సామాజిక వర్గాలు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలకు ఈ నెల పద్నాలుగున ఆదివారం మరి పద్మశ్రీ మాచాని సోమప్ప హాల్ నందు నిర్వహించి తలపెట్టిన జయంతోత్సవ సభకు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి జయంతి ఉత్సవ కమిటీ సభ్యులుగా పిలుపునిస్తున్నాం.